నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
భూతలమందు ఎంతో మాన్యమైనది. చింతాచేరి యేసు వింత పాదాబ్జముల సంతాసంబున పూజ సల్పు క్రైస్తవ గృహము. ఎంతో రమ్యమైనది భూతలమందు ఎంతో మాన్యమైనది. ఇళ్ళలోని మొక్కలై పల్లల చుట్టూ ఎల్లప్పుడూ నాటుచు. మందున యేసు చల్లని వాక్యమును ఎల్లవేళలా తలచి నుండుచుండెడి గృహము. ఎంతో రమ్యమైనది భూతలమందు ఎంతో మాన్యమైనది. తల్లిదండ్రుల ఐక్యత తన రుచు నుండి దాక్షిణ్య నిధుల చిలిపి. ఎల్లా ప్రేమామృత ఎల్లా వారల కొసగి కల్లోలములు వీడి నుల్లాసిల్లెడి గృహము. ఎంతో రమ్యమైనది భూతలమందు ఎంతో మాన్యమైనది.
పొరుగువారల మైత్రిని పొందుగా గోరి పలుపారు నీ తిన్ననరు. వరములపై కురిపించు వరదాత యేసున్ ప్రార్థించు క్రైస్తవ గృహము. ఎంతో రమ్యమైనది భూతలమందు ఎంతో మాన్యమైనది. శోధనలన్నిటినీ సర్వదా పైకి శోభిల్లు విశ్వాసమున్. మోదముందగా యేసు నాదునందున నిలిపి సాదరంబుగా సాక్ష్యమినేడు క్రైస్తవ గృహము. ఎంతో రమ్యమైనది భూతలమందు ఎంతో మాన్యమైనది. ఖర్చుల మానుషు వర్ధిల్లు కొలది సర్దుకొని జీవించుచున్. వృద్ధి నందెడు వేళ శ్రద్ధ భక్తుల తోడ దశమ భాగమొసగెడు గృహము. ఎంతో రమ్యమైనది భూతలమందు ఎంతో మాన్యమైనది. చింతాచేరి యేసు వింత పాదం సంతాసంబున పూజ సల్పు క్రైస్తవ గృహము. ఎంతో రమ్యమైనది భూతలమందు ఎంతో మాన్యమైనది.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు క్రమం క్రమము తప్పకుండా వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు నామమున శుభములు తెలియజేస్తున్నాను. ఇరవై మూడవ కీర్తన మనకందరికీ బాగా పరిచయమైన కీర్తన. మరి చిన్ననాటి నుంచి కంఠోపాఠంగా చెప్పదగిన చెప్పగలిగిన కీర్తన. మరి అందులోంచి కొన్ని భావాలు మన నేటి జీవిత అనుభవాలకు అన్వయించుకోవటానికి ఒక్కొక్కటిగా మనము అధ్యయనం చేస్తుండగా ఆ దేవదేవుడు తన లేఖనాల నుంచి తన వాక్యాన్ని మనకు విశదపరచాలని కోరుకుంటూ రండి అందరం కలిసి ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా దేవుని యొక్క దివ్య ప్రబోధాలు ఆలకిద్దాం, ఆయన వాక్యమందు ఆనందిద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాకు మీరు అనునిత్యము అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సూచనలు బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ వాక్యంలోంచి ఒక్కొక్క విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటుండగా మీరు మాకు బోధకుడు ప్రభువా. నీ లేఖనాలు ఆనాటి మరి విషయ సందర్భాన్ని కానీ నేటి నేటి మా కాలానికి అన్వయించుకునే అనుభవాల్లో కానీ మీరే బోధకుడిగా ఉండి బోధించాలని నీ నిరీక్షిస్తూ నీ వైపు చూస్తుండగా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, మీరే మాకు బోధించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. సో మన విశ్వాసం మన నమ్మిక మీద ఆధారపడి విశ్వాసాన్ని పెంపొందింప చేసుకుంటాం. మన విశ్వాసంలో ప్రథమ ఘట్టం ఏంటంటే, నా జీవితంలో మరణాంధకారపు నీడ కలిగిన ఆ లోయలో ప్రయా ప్రయాణం చేసిన ఆ లోయలో ఉన్న మరణాన్ని నీడగా మార్చిన దేవుడు.
ఆ మరణాన్ని నీడగా మార్చాడు, మరణ ముళ్ళను తుంచివేశాడు. కాబట్టి మరణం యొక్క భయం కానీ, ఆ భయంకరత్వం కానీ, ఆదాము ద్వారా సంక్రమించబడిన ఆ మరణ శాపము కానీ విశ్వాస జీవితంలో ఉండకుండా ఆ పాప పాప సంబంధమైన శాపాన్ని తీసివేశాడు. So that should be our faith. విశ్వాసం అంటే ఏంటి? క్రీస్తు సిలువలో చేసిన రక్షణ కార్యం, లోక పాపంలో మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా బల్యర్పణ గావించబడి పాప ప్రక్షాళన గావించి విమోచకు విమోచనగా అనుగ్రహించాడు. సో రక్షకుడు ఆయనే, విమోచకుడు ఆయనే. సో అది మన విశ్వాసం. ఆ విశ్వాసములో ఆ విశ్వాసంలో మొదటిది మరణాంధకారపు నీడగల లోయ, నేను భయపడను, నీవు నాకు తోడుగా ఉంటావు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును. సో ఈ కొనసాగింపులో మరొక అంశం ఏంటంటే, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. సో అంతకుముందు నిన్నటి ధ్యానంలో నీ దుడ్డు కర్రయు నీ దండమును, ఆ దుడ్డు కర్ర దేనికి సూచన? అధికారానికి సూచన, అనగా నీవు నా అధికారివి. అలాగే దండము దేనికి సూచన? ఆధారపడదగిన. సో ఈ రెండింటి చేత నువ్వేం చేస్తావు? నన్ను ఆదరిస్తావు. అధికారివి, ఆదరణ, అదే రీతిగా నాకు ఆ ఊరట కలిగింపచేస్తావు. ఆనుకునదగిన వ్యక్తివి, ఆధారపడదగిన వ్యక్తివి నువ్వు. సో ఎప్పుడైతే నీవు నాకు అధికారిగా ఉంటావో, నా శత్రువులు నన్ను చుట్టుముడితే వారి ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నీవు అధికారిగా ఉంటే, నేను నీ మీద ఆనుకొని ఉంటే, నాకు నీవు ఆధారముగా ఉంటే, ఆదరణగా ఉంటే, నా శత్రువులు నా మీదకి వచ్చిన నా చుట్టూ ముట్టినప్పటికీ కూడా వారి ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. చాలామంది ఈ వాక్య భాగాన్ని విశ్లేషిస్తూ నేను నేను విన్నా కొంతమంది ఆ శత్రుల ఇంట్లో లేకపోతే వారి చేత అనే భావన కొంతమంది వ్యక్తీకరించారు. అనగా శత్రువుల ఇంట్లో మనకు ఆతిథ్యం లభిస్తుంది, వారు కూడా మనకు భోజనం పెడతారు, ఆ శత్రువులను మిత్రులుగా చేస్తాడు. ఇలా కొన్ని భావాలు కొన్ని భావాల భావ వ్యక్తీకరణ కనబడుతుంది. కానీ వాటికన్నా మిన్నగా before my enemies, in front of my enemies, నా శత్రువుల ఎదుట అంటే వారు ఎదుట, వారు వారు ఎదురుగా, వారు నిరీక్షిస్తుండగా, వారు ఎదురు చూస్తుండగా నన్ను మృంగాలని లేకపోతే సంహరించాలని నా మీదకి దండెత్తి వస్తుంటే నేను హాయిగా కూర్చొని భోజనం చేస్తున్నాను, నువ్వు నాకు భోజనం వడ్డిస్తున్నావు. అది భావన.
నా చుట్టూ శత్రువులు ఉన్నా కానీ నన్ను దండెత్తి నన్ను ముంచాలని లేకపోతే నన్ను సంహరించాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా I'm having meal served by you comfortably comfortably. నీవు నాకు అధికారివి, నా ఆధారము నీవే, నన్ను ఆదరించువాడవు నీవే, నాకెందుకయ్యా భయం, నాకెందుకయ్యా భయం? ఎటువంటి సమస్య, ఎటువంటి కష్టము, ఎటువంటి బాధ, ఎటువంటి బలహీనత, ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి అనారోగ్యత కలిగినప్పటికీ కూడా, అవి మన ప్రాణాలు తీయటానికి ప్రయత్నం చేస్తున్న భావన కలిగినప్పుడు కూడా అది భావన, అది నీడ మాత్రమే, అది బీడ నీడ మాత్రమే. ఎందుకంటే వాటన్నిటిలోంచి రక్షించి నా దేవుడు నన్ను హాయిగా కూర్చోబెట్టి భోజనం పెడుతున్నాడు, హాయిగా కూర్చోబెట్టి నాకు వడ్డిస్తున్నాడు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. What a comfort కదండి. ఆ దేవుని అధికారం కింద ఉన్నావు కాబట్టి ఆ గొర్రెలను మేపే బాధ్యత ఎవరిది? ఆయనది. ఆయన మీద ఆధారపడ్డాను. నన్ను కాసుకొని నన్ను మింగటానికి తోడేళ్ళు ఉండవచ్చు, నన్ను కబలించడానికి సింహాలు ఉండవచ్చు, నన్ను ఎత్తుకుపోవడానికి దొంగలు ఉండవచ్చు, కానీ నేను హాయిగా మేత మేస్తాను, ఎందుకంటే నన్ను కాపాడే బాధ్యత తీసుకున్న నా కాపరి నాకున్నాడు. I have a good shepherd. నీ నా వ్యక్తిగత జీవితంలో ఏ సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా just try to try to apply these message to your own self and to your own problems and issues. నీ సొంత సమస్యలకు, కష్టాలకు, బాధలకు, బలహీనతలకు, అనారోగ్యతలకు ఈ వాక్య భాగాన్ని అన్వయించుకుని నిన్ను వేధించే శత్రువు, అది బలహీనత కావచ్చు, అనారోగ్యత కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, సో ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా God makes me to comfort. హాయిగా ఆయన కూర్చోబెట్టి భోజనం చేయి, తిను తిను అంటూ ఉంటాడు అనే భావన చాలా కనబడుతుంది. అలాగే ఆ రీతిగా ఆదరించబడుతున్నప్పుడు చుట్టూ ఉండే శత్రువుల హృదయాలు ఎలా ఉంటాయి చెప్పండి? మా దగ్గర ఇంత సైన్యం ఉంది, మేము ఎత్తుకుపోవటానికి, సంహరించడానికి, లేకపోతే యుద్ధం చేయడానికి రెడీగా ఉంటే ఇంత హాయిగా ఎలా ఉన్నాడండి? వారి వ్యసనం అధికమైపోతుంది, వారికి ఆయాసం లేకపోతే అసూయ అధికమైపోతుంది, తట్టుకోలేరండి శత్రువులు. When I'm when I'm comfortably having my meal, when all the problems are surrounded me, నా చుట్టూ సమస్యలన్నీ ఉండగా నిశ్చింతగా నిశ్చింతగా ఉండగలుగుతున్నానంటే, కీర్తనల ప్రారంభంలోనే ఆ రెండవ కీర్తనలో ఒకసారి చూద్దాం. ఆ రెండవ కీర్తనలో ఒక మాట కనబడుతుంది.
సారీ మూడవ కీర్తనలో ఐదవ వచనం, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. యెహోవా నాకు ఆధారము, నేను పండుకొని కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. ఎప్పుడు అంటే అక్కడ పైన ఫస్ట్ వర్డ్ ఏంటండి, యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించున్నారు, వారు నా మీదకి లేచి ఉన్నారు. నన్ను బాధించువారు ఎంతోమంది ఉండగా నేను హాయిగా పండుకొని నిద్రపోయి మేల్కొంటాను, ఎందుకంటే నీవే నాకు ఆధారం. What a comforting message చూడండి. అదే రీతిగా నాలుగవ కీర్తనలో కూడా ఎనిమిదవ వచనం చూడండి. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేసెదవు. నేను హాయిగా పండుకొని నిద్రపోతాను, ఎందుకంటే నా అధికారి, నా ఆధారము, నా ఆదరణ, నా కాపరి నాకున్నాడు. It's not my problem. Whatever problems I'm facing, they are not my problem. They are the problems of my God who can deal with them. వాటిలోంచి పరిష్కరించే ఆ దేవుడు నాకున్నాడు అనే భావన. అదే రీతిగా ఐదవ కీర్తన కూడా చూడండి, పదకొండు వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు, ఆనందధ్వని చేయుదురు. So these are the comforts. ఎప్పుడు ఆయన మనకు కాపరిగా ఉన్నప్పుడు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. ఈ వాక్య భాగాన్ని ఒకసారి మన యేసయ్య అనగా మన గొప్ప కాపరి, లోక పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్లగా వచ్చిన ఆ యేసయ్య ఆ చివరి దినాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. చివరి రాత్రి భోజన సమయంలో ఆయనతో పాటు భోజన పంక్తిలో ఉన్నది ఎవరండి? పన్నెండు మంది అపోస్తలు ఉన్నారు. ఆ పన్నెండు మందిలో ఆయన అప్పగించే యూదా కూడా ఉన్నాడు కదండి. ఆయన ఒక రొట్టె తీసుకుని ముంచి ఆ యూదాకిచ్చి నీవు చేయాలనుకుంటే త్వరగా చెయ్యి అంటాడు కదండి. ఆ రాత్రి ఆయన ఆయన పట్టుకుంటారని తెలుసు. ఆయన తను తాను తను తాను అప్పగించబడటానికి ఆయన ఏదో వనంకి వెళ్ళాడు, గెత్సెమనే వనానికి వెళ్ళాడు. సారీ, తను తాను అప్పగించుకోవటానికి ఆయన గెత్సెమనే వనానికి వెళ్ళాడు.
అక్కడ వారు పట్టుకుంటారని ఆయనకు తెలుసు. But he was comfortably having his last meal with his disciples before his crucifixion. నా శత్రువు ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు. మిగతా మాటలు రేపు ధ్యానం చేద్దాం. So whatever problems we may be facing, our Saviour, ఆయన గొర్రెల గొప్ప కాపరి మాత్రమే కాదండి, ఆ గొర్రెల కొరకు ప్రాణం పెట్టాడు. అనగా గొర్రెల కాపరి గొర్రెగా మారాడు. ఆ ప్రాణం పెట్టడానికి లోక పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా తన రూపాంతరం చెందాడు. తోటి గొర్రెలమైన మనల్ని రక్షించడానికి కాపరే గొర్రె అవతారం ఎత్తాడు. What a beautiful understanding కదండి. ఎందుకంటే ఆయన మన అధికారి, ఆయన మీద మనం ఆనుకొని ఉన్నాం, ఆయన మన ఆధారము. అట్ the same time ఆయనే మనల్ని ఆదరించువాడు, ఏ కంఫర్టర్. అటువంటి దేవుడు మనకు దేవుడుగా ఉన్నాడు కనుక మరణాంధకారపు నీడ గల లోయలో ప్రయాణం చేసినప్పటికీ భయపడము, ఆయన ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు. గొర్రెల గొప్ప కాపరి నీడలో మన జీవిత ప్రయాణాన్ని ఆ పరమ కనాను చేరేంత వరకు సుఖంగా, క్షేమంగా, శాంతి సమాధానాలతో కొనసాగింపచేద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న మహా కృపను బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ వాక్యంలోంచి అనేక అంశాలు మీరు మాకు బోధిస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ, పరమ బోధకుడా, నీ లేఖనాల నుంచి మాకు అనుగ్రహించే శ్రేష్టమైన ఊరట బట్టి, ఆదరణ బట్టి, నెమ్మది బట్టి, మాకు అధికారిగా కాపరిగా నీవు ఉన్నావన్న ఆ నిశ్చయతను బట్టి స్తుతులు చెల్లిస్తూ, అదే నిశ్చయత, అదే నిరీక్షణతో ముందుకు సాగుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుడు దీవించును గాక.